Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం roasted almonds, roasted salted almonds యొక్క బెనిఫిట్స్ అయితే తెలుసుకుందాం. ఇది fibre rich content, protein, magnesium, vitamin E ఉంటుంది. దీనిలో లాట్స్ ఆఫ్ హెల్దీ ఫ్యాట్స్ అనేవి ఉంటాయి. ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది, బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, ఆకలిని తగ్గిస్తుంది, అలాగే వెయిట్ లాస్కి మంచిది. గుండె ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, ఎముకలను దృఢంగా మారుస్తుంది, శక్తిని పెంపొందిస్తుంది, మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది, దంతాలకు మంచిది, జుట్టు రాలడాన్ని అరికడుతుంది, బరువును నియంత్రిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది, పిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచుతుంది. బాదంలో ఒమేగా 3 ఉండటం వల్ల దీనిని సూపర్ ఫుడ్ అని కూడా అనవచ్చు. మధుమేహ రోగులకు కూడా చాలా మేలు చేస్తుంది. క్యాన్సర్తో పోరాడుతుంది, గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గించి రక్తపోటుని అదుపులో ఉంచుతుంది. పుట్టుకతో వచ్చే లోపాలు రాకుండా చేసే ఫోలిక్ యాసిడ్ చాలా సమృద్ధిగా ఉంటుంది ఈ బాదంలో. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. వీటిలో ఉండే విటమిన్ ఈ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి ఫ్రీ రాడికల్స్ వల్ల జరిగే నష్టాన్ని తగ్గించి వయసు కనబడనివ్వకుండా చేస్తుంది. గుండె ఆరోగ్యానికి కూడా బాదం చాలా మంచిది. చెడ్డ కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. బాదంను రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల ఎన్నెన్నో లాభాలండి. సో ఇదండి బాదం గురించి నాకు తెలిసిన ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, చక్కగా చూసేయచ్చు. ఈ ప్యాకెట్లో అయితే బాదం పాడవకుండా ఆ ప్యాకెట్ శాచెట్ అనేది ఒకటి ఇచ్చారనమాట మనం నిల్వ ఉంచుకోవడానికి. So like, share and subscribe Mukul Mourya World Vlog. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye, see you in the next video. Until then keep watching.